హాయ్ ఫ్రెండ్స్, మనకు ఇంట్లో ఎన్ని వస్తువులున్నా ఏదో ఒకటి తక్కువగానే ఉంటుంది కదా. నేనైతే వరంగల్లో యూనివర్సిటీ గేట్ దగ్గర ఈ వస్తువులన్నీ చూశాను. ఇందులో మీకేమైనా అవసరం ఉంటే తెచ్చుకుంటారన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో పెడుతున్నాను. మనకు అన్నీ కావాల్సినవే ఉన్నవి రోడ్డు మీదనే పెట్టారు. ఇంకా నేను అన్నీ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఒక్కొక్కటి మీకు చెప్పనవసరం లేదు కదా. ఇంకా ఉయ్యాల కోసం నేను చూశాను, కానీ ఇంకా నాకు తీసుకోవాలని ఉండే, కానీ మా వారు తీసుకోలేదు, తర్వాత చూద్దాంలే అన్నారు. అందుకని ఎవరికైనా కావలసిన వస్తువులు ఇందులో ఉంటాయి కదా, అందుకని ఈ వీడియో చూసి తెచ్చుకుంటారన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.